Andhra Pradesh మాజీ ముఖ్యమంత్రి ysrcpparty అధినేత జగన్మోహన్ రెడ్డి గారు తాజాగా ప్రెస్ మీట్ నిర్వహించారు. తాడేపల్లి కేంద్రంగా జగన్మోహన్ రెడ్డి గారు ఈరోజు మీడియా మిత్రులతో హుటాహుటిన ఒక అతి ముఖ్యమైన సమావేశాన్ని ఏర్పాటు చేశారు. ఇక్కడ జగన్మోహన్ రెడ్డి గారు కొన్నిటికి చాలా పెద్ద ఎత్తున క్లారిటీ ఇచ్చే ప్రయత్నం చేశారు. అలాగే ఆంధ్రప్రదేశ్లో కూటమి అధికారంలోకి వచ్చిన తర్వాత వాళ్ళు ప్రతీది కూడా వాళ్ళ ఖాతాలో జమ చేసుకుంటూ పోతున్న విధానం, గతంలో గత ప్రభుత్వంలో చేసిన పనులను సైతం తమ ఖాతాలో ఎలా వేసుకుంటున్నారనే దానిపై జగన్మోహన్ రెడ్డి గారు చాలా విశ్లేషణ ఇచ్చే ప్రయత్నం చేశారు. మొదట జగన్మోహన్ రెడ్డి గారు విశాఖ గూగుల్ డేటా సెంటర్పై జగన్మోహన్ రెడ్డి గారు క్లారిటీ ఇవ్వడం జరిగింది. వైసీపీ ప్రభుత్వం, అదానీ, కేంద్ర ప్రభుత్వం, సింగపూర్ ప్రభుత్వాలు సమిష్ట కృషి ఇది అని చెప్పుకొచ్చారు జగన్మోహన్ రెడ్డి గారు. రెండు వేల ఇరవై మూడులోనే డేటా సెంటర్కు శంకుస్థాపన కూడా చేశామనే సంగతి jagan చెప్పారు. క్రెడిట్ చోరీలో chandrababu పీక్లో ఉన్నారని, పర్ఫార్మెన్స్ వీక్ అని అందరికీ అర్థమవుతుందని సటైరికల్ బాంబు పేల్చారు జగన్మోహన్ రెడ్డి గారు. వాస్తవానికి ఇది జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో జరిగిందేనట. రాష్ట్రాన్ని ఒక యాడ్ ఏజెన్సీలా నడిపిస్తున్న సంగతి జగన్మోహన్ రెడ్డి గారు ఇక్కడ గుర్తు చేశారు. వైసీపీ జగన్మోహన్ రెడ్డి గారు వైసీపీలో ఉన్నప్పుడే గూగుల్ డేటా సెంటర్ గురించి ఆయన మాట్లాడుతూ ఈ వ్యాఖ్యలు చేశారు. పది రోజులుగా దీని గురించి చాలా ఆశ్చర్య ఆశ్చర్యకరంగా వార్తలు వింటున్నాం. రాష్ట్రంలో పరిపాలనను chandrababu గాలికి ఎగిరేశారు. ఏదో యాడ్ ఏజెన్సీ నడిపిస్తున్నట్లుగా స్పష్టంగా కనబడుతుంది. క్రెడిట్ చోరీలో chandrababu పీక్లో ఉన్నారు. రాష్ట్ర పరిస్థితి మాత్రం చాలా దారుణంగా పడిపోతుంది. వేరే వాళ్లకు దక్కాల్సిన క్రెడిట్ కూడా వేరే వాళ్లకు దక్కాల్సిన క్రెడిట్ను కూడా చోరీ చేయడంలో chandrababu ఎప్పుడూ ముందుంటారు. ఇది అతి దారుణమైన తన నైజాం అని కూడా ఇక్కడ జగన్మోహన్ రెడ్డి గారు చెప్పుకొచ్చారు. ఆంధ్రప్రదేశ్లో రెండు వేల ఇరవైలోనే కరోనా టైంలో అదానీ డేటా సెంటర్ ఒప్పందానికి బీజం పడింది. రెండు వేల ఇరవై మూడు మే మూడవ తారీఖున డేటా సెంటర్కు శంకుస్థాపన కూడా చేశాం. సాక్షాత్తు జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి స్థాయిలో ఆయనే శంకుస్థాపన చేశారు దీనికి. ఇక సింగపూర్ నుంచి సబ్సీ అంటే అండర్ కేబుల్, సింగపూర్ నుంచి సబ్సీ కేబుల్ తీసుకొచ్చే ప్రయత్నం కూడా చేశారు. దీనికి కొనసాగింపుగానే గూగుల్ డేటా సెంటర్ వచ్చింది ఈ రోజున. వైసీపీ ప్రభుత్వం, అదానీ, కేంద్ర ప్రభుత్వం, సింగపూర్ ప్రభుత్వాలు సమిష్టిగా అందరూ కలిసి చేసిన కృషి ఇదే. వైసీపీ వేసిన బీజానికి కొనసాగింపే విశాఖకు సంబంధించి గూగుల్ డేటా సెంటర్. వేరే వాళ్ళకి క్రెడిట్ ఇవ్వడం chandrababuకు ఇష్టం ఉండదు కాబట్టి మొత్తం తానే స్వయంగా తీసుకొచ్చినట్టుగా, మొత్తం తానే ఇప్పుడు గూగుల్ను ఏకంగా ఆంధ్ర రాష్ట్రానికి తనను చూసే వచ్చినట్టుగా ఊదరగొడుతున్న ప్రచారం చూస్తున్నాం. ఇక్కడ కొన్ని విషయాలను దాస్తున్నారని కూడా jagan చెప్పారు. అదానీ ప్రాజెక్టు విస్తరణే ఈ గూగుల్ డేటా డేటా సెంటర్. వైజాగ్లో అదానీ ఇన్ఫ్రాకు చెందిన కంపెనీలే గూగుల్ డేటా సెంటర్ను నిర్మిస్తున్నాయని chandrababu మాటలు కోటలు దాటుతున్నాయని చెప్పారు. ప్రపంచంలోనే అతిపెద్ద గూగుల్ డేటా సెంటర్ వైజాగ్కి రాబోతుంది. ysrcpparty వేసిన విత్తనం ఇది. వేరే వాళ్లకు క్రెడిట్ ఇవ్వడం chandrababuకు అస్సలు నచ్చదు. అందుకే కొన్ని విషయాలు ఆయన పూర్తిగా దాస్తున్నారు, మాయ చేస్తున్నారు.
అదానీ గూగుల్ మధ్య వ్యాపార సంబంధాలున్నాయి. అదానీ ప్రాజెక్టు విస్తరణే ఈ గూగుల్కు సంబంధించిన డేటా సెంటర్. అదానీ ఇందులో ఎనభై ఏడు వేల కోట్ల పెట్టుబడులు పెడుతున్నారు. వైజాగ్లో అదానీ ఇన్ఫ్రాకు చెందిన కంపెనీలే గూగుల్ను నిర్మిస్తున్న ఈ గూగుల్ డేటా సెంటర్స్ సంస్థను. ఇందుకు సంబంధించిన IT secretary భాస్కర్కు గూగుల్ ప్రతినిధి లేఖ కూడా రాశారు. chandrababu కనీసం అదానికి కృతజ్ఞతలు కూడా చెప్పలేదు. వైసీపీ ఆ ఘనత దక్కుతుందనే chandrababu ఆ పని చేయడం లేదని ఇక్కడ jagan చెప్పుకొచ్చారు. గూగుల్ డేటా సెంటర్ను నిర్మించిందే అదానీనని, jagan సర్కార్ వల్లే డేటా సెంటర్ వచ్చిందని చెప్పలేకపోవడమే chandrababu అసలైన గొప్పతనం. క్రెడిట్ ఇవ్వకపోవడం chandrababu ఇష్టం లేదు. చంద్రబాబును చూసి గూగుల్ వచ్చినట్లుగా బిల్డప్ ఇస్తున్నారు. డేటా సెంటర్తో ఉద్యోగాలు పెద్దగా రావు, కానీ ఎకోసిస్టమ్ బిల్డ్ అవుతుందని జగన్మోహన్ రెడ్డి గారు చెప్పుకొచ్చారు. భవిష్యత్తులో పెద్ద మార్పులకు ఈ డేటా సెంటర్ చాలా పెద్ద ఎత్తున ఉపయోగపడుతుందని, డేటా సెంటర్తో పాటు పెద్దగా ఉద్యోగాలు రావు కాబట్టి I T park, recreation skill సెంటర్లు లాంటివి పెట్టాలనే ఆలోచన మేము గతంలో మేము మా హయాంలో చేశామని, ఇరవై ఐదు వేల మందికి ఉద్యోగాలు కూడా ఇవ్వాలని ఒప్పందం కూడా చేశామని. కానీ ఇక్కడ chandrababu మాత్రం క్రెడిట్ మొత్తం తన ఖాతాలో వేస్తూ తనను మోకు తనను చూసి తన ముఖం చూసే ఈరోజు ఏకంగా గూగుల్ డేటా సెంటర్ వచ్చిందని, ఇది chandrababu ఘనతే, నలభై ఏళ్ళ సీనియర్ ఘనతే అంటూ అరచేతిలో వైకుంఠంలా తయారైపోయింది. ఎటు చూసినా ఏం చూసినా బ్రాండు ఇమేజ్ను పెంచే కార్యక్రమమే తప్ప ప్రభుత్వం పేదలకు ఏం చేస్తుంది, ప్రభుత్వం ఏం మూట కడుతుంది పేదల కోసం ప్రభుత్వం అంటే సున్నా. ఇదే chandrababu నాయుడు గారు హైదరాబాద్ను పదే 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 అంటుంటారు. హైదరాబాద్ మొత్తం chandrababu ఒక సింగిల్ మనిషి chandrababu వల్లే జరిగిందని, chandrababu లేకపోతే అసలు హైదరాబాద్ అభివృద్ధి లేదన్నట్టుగా ఊదరగొడుతుంటారు. దానికి తగ్గట్టుగా చాలా జనాల్లో కూడా అభిప్రాయం ఉంది, హైదరాబాద్ అంటేనే chandrababu ఏదో విజన్ అంటుంటాడు, chandrababu వల్లే ఈరోజు హైదరాబాద్ ఈ స్థాయికి వచ్చిందని. కానీ ఇక్కడ అసలైన కుండబద్దలు కొట్టే విషయం కూడా జగన్మోహన్ రెడ్డి గారు చెప్పుకొచ్చారు. హైదరాబాద్ అభివృద్ధికి jagan chandrababu నాయుడు గారు అసలు సంబంధమే లేదని జగన్మోహన్ రెడ్డి గారు చెప్పుకొచ్చారు. హైదరాబాద్ అంతా తానే కట్టినట్లుగా chandrababu మొదటి నుంచి ఇస్తున్న బిల్డప్ ఇదంతా అని వైఎస్ఆర్ అంటే వైఎస్ రాజశేఖర రెడ్డి గారు కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చాక హైదరాబాద్ రాత మారిందన్నారు jagan. క్రెడిట్ ఇవ్వకపోవడాన్ని chandrababu అప్పుడు కూడా మనం దుర్మార్గపు నైజామే ఇదంతా కూడా. ఎక్కడ ఏ రాష్ట్రంలో ఏది జరిగినా తన హయాంలోకి తిప్పుకోవడం, తనను చూసే జరిగిందన్నట్టుగా, తన వల్లే జరిగిందన్నట్టుగా చిత్రీకరించడం మొదట్లో పిల్లనిచ్చిన మామ దగ్గర నుంచి వచ్చేదే. తెలుగుదేశం పార్టీ అంటే టీడీపీ, ఆ టీడీపీ పెట్టిన పార్టీ ఎవరిదయ్యా అంటే సీనియర్ నందమూరి తారక రామారావు గారి పార్టీ అది. కానీ ఆ పార్టీ పెట్టిన మనిషినే మోసం చేసి తన పార్టీ అనుకునేలా తిరుగుతున్న ఈ వ్యక్తి ఏది చేసినా తనదే అని చెప్పుకోడా, తనకు సంబంధించిందే అని చెప్పుకోవడంలో నిస్సిగ్గేముంది? పెట్టిన పార్టీనే లాక్కొని అన్యాయంగా లాక్కున్న పార్టీలోనే ఈరోజు తన జీవితం వెతుక్కున్న వ్యక్తి ఈ వ్యక్తి కదా. మరి అలాంటి వ్యక్తి ఏదైనా ఏ పని చేసినా తనకు క్రెడిట్ రావాలి, తనే చేశారని చెప్పుకుంటారు తప్ప పక్కవాడు ఏదో గొప్ప పని చేశాడని ఎందుకు చెప్పుకుంటాడు? అచ్చం హైదరాబాద్ అభివృద్ధిలో కూడా ఇదే జరిగింది. హైదరాబాద్ సైబర్ టవర్స్ విషయంలోనూ chandrababu ఇలాగే మాట్లాడుతుంటారు. హైటెక్ సిటీ అంటారు. ఆరు ఎకరాల్లో హైటెక్ సిటీ పునాది వేసింది నేదురుమల్లి జనార్దన్ రెడ్డి అన్నది అందరికీ తెలుసు.
కానీ chandrababu ఆ విషయాన్ని ఎన్నడూ చెప్పుకోడు, ఎందుకంటే అది క్రెడిట్ మళ్ళీ నేదురుమల్లికి పోతుంది కాబట్టి. హైదరాబాద్ అంతా తానే కట్టినట్లుగా chandrababu హై ఇమేజ్ ఇస్తుంటారు. దానికి తగ్గట్టుగా ఎల్లో మీడియాలో ప్రచురణ కథనాలు, మీడియాలో అటెన్షన్. రెండు వేల నాలుగు చూసినా రెండు వేల తొమ్మిదిలో వైఎస్ రాజశేఖర రెడ్డి గారి విజయం సాధించారు. ఇరవై ఏళ్ల పాటు chandrababuకు హైదరాబాద్కు అసలు ఎక్కడ సంబంధమే లేదు. ఈ వ్యాఖ్యలు చేసింది నేను కాదు, జగన్మోహన్ రెడ్డి గారు, వాస్తవం ఇది. కానీ ఈ మధ్య జరిగిన అభివృద్ధి మొత్తం తానే అంటుంటారు chandrababu. హైదరాబాద్ని ఈరోజు చూసి అభివృద్ధి చెందింది నా వల్లే అంటుంటారు. రెండు వేల నాలుగులో వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ఓఆర్ఆర్ ఫేజ్ వన్ ప్రారంభించారు. వైఎస్ రాజశేఖర రెడ్డి గారు వచ్చాక హైదరాబాద్ రాత పూర్తిగా మార్చేశారు. ఆ తర్వాత ఆ అభివృద్ధి అలాగే ముందుకు కొనసాగింది. పివి ఎక్స్ప్రెస్ హైవే నిర్మించింది జగ వైఎస్ రాజశేఖర రెడ్డి గారే. ఆ మహానేత వైఎస్ రాజశేఖర రెడ్డి గారి హయాంలో జిఎంఆర్ ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ నిర్మాణం పనులు మొదలయ్యాయి. chandrababu దిగిపోయే నాటికి IT exports ఐదు వేల ఆరు వందల యాభై కోట్లు మాత్రమే. అదే వైఎస్ రాజశేఖర రెడ్డి గారు వచ్చాక రెండు వేల ఎనిమిది రెండు వేల తొమ్మిది IT ఎగుమతులు చూస్తే ఏకంగా ముప్పై రెండు వేల ఐదు వందల తొమ్మిది కోట్లకు చేరింది. ఐదు వేల ఆరు వందల యాభై కోట్లు ఎక్కడ, ముప్పై రెండు వేల ఐదు వందల తొమ్మిది కోట్లు ఎక్కడ ఆలోచించండి. రెండు వేల పదమూడు రెండు వేల పద్నాలుగులో IT ఎగుదమ ఎగు ఎగుమతులు ఏకంగా యాభై ఏడు వేల కోట్లకు ఉంది. కేసీఆర్ తెలంగాణ ముఖ్యమంత్రి, రాష్ట్రం విభజన జరిగిన తర్వాత కేసీఆర్ గారు అధికారంలోకి వచ్చారు. సుదీర్ఘంగా ఐదైదేళ్ళు అంటే పదేళ్ళు తాను పరిపాలించారు. కేసీఆర్లు కేసీఆర్ గారు ముఖ్యమంత్రి హోదాలో రెండుసార్లు ముఖ్యమంత్రిగా తాను తెలంగాణ వ్యాప్తంగా గెలిచారు. అప్పుడు తెలంగాణ వ్యాప్తంగా హైదరాబాద్ డెవలప్మెంట్ను అమాంతం పెంచారు. ఈ క్రెడిట్ అంతా నాదేనని chandrababu ప్రస్తుతం చెప్పుకుంటుంటారు. కానీ క్రెడిట్ ఏ కేసీఆర్కి ఇవ్వరు, క్రెడిట్ నాదరమల్ల నేదురుమల్లి జనార్దన్ రెడ్డి గారికి ఇవ్వరు, క్రెడిట్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారికి ఇవ్వరు. హైదరాబాద్ అభివృద్ధి అంటే ఏ ఒక్కరి చేతిలో కూడా లేనిది. అది ఒక్కొక్కరు ఒక్కొక్క ఫేస్లో అడుగులు ముందుకు వేయడం, వేసిన ప్రతి అడుగు ప్రతి ఒక్కరు ముందుకు తీసుకుపోవడం వల్ల ఈరోజు హైదరాబాద్ చాలా అభివృద్ధి చెందింది. దేశంలోనే ఒక నెంబర్ వన్ సిటీగా కూడా మారిందంటే ఈరోజు హైదరాబాద్ దాదాపుగా ముప్పై నలభై ఏళ్ళ నుంచి కూడా ప్రతి ఒక్కరి కృషి ఉంది, ముఖ్యమంత్రులది, కేంద్రంలో ఉన్న వాళ్ళ పెద్దలది కూడా కృషి ఉంది. ఇదన్నీ కాదు, chandrababu నాయుడు గారు ఏకంగా విజన్ వల్లే అయిందంటే నిజంగా అతి అత్యశక్తి, నమ్మాల్సిన పరిస్థితే లేదు. chandrababu నాయుడు గారు అధికారంలో ఉన్నది ఎప్పుడు, chandrababu నాయుడు దిగిపోయింది ఎప్పుడు, మధ్యలో chandrababu నాయుడు గారికి అసలు హైదరాబాద్కి అసలు సంబంధం లేని ఏళ్ళే ఇరవై ఏళ్ళు. మరి ఆ ఇరవై ఏళ్ళు ఎటుపోయాయి? chandrababu నాయుడు గారు అధికారంలో ఉన్నప్పుడు కొన్ని పనులు శంకుస్థాపన చేసి ఉండొచ్చు, కొన్ని కొన్ని పనులు ప్రారంభించవచ్చు. కానీ మోస్ట్ ఆఫ్ the పనులు హైదరాబాద్ డెవలప్ మొత్తం నా వల్ల అయిందంటే అది ఎలా అవుతుంది, కుదురుతుందా? ఇలాంటివి chandrababu చాలా హుందాగా చెబుతుంటారు. కానీ ఇవేవి చెప్పిన వాస్తవాలు ఇవి అని జగన్మోహన్ రెడ్డి గారు చాలా కుండబద్దలు కొట్టారు. తాజాగా జగన్మోహన్ రెడ్డి గారు గూగుల్ డేటా సెంటర్ అసలు ఎలా జరిగింది, ఎవరు వచ్చింది, ఎవరి వల్ల వచ్చింది, దానికి వచ్చే ఉపయోగాలు ఏంటో చెప్పుకుంటూ పదే పదే హైదరాబాద్ హైదరాబాద్ అని చెప్తున్న chandrababu నాయుడు కూడా ఓ ఇంత షాక్ ఇచ్చే పరిణామాలు చెప్పారు. ఎప్పుడు కూడా జగన్మోహన్ రెడ్డి గారు హైదరాబాద్ గురించి మాట్లాడారు. కానీ ఈసారి ఈ దఫా హైదరాబాద్ గురించి కూడా మాట్లాడాల్సిన పరిస్థితి వచ్చింది. ఎందుకంటే వీళ్ళ మీడియా అటెన్షన్ యాడ్స్ పీక్స్లో ఉన్నాయి, అడ్వర్టైజ్మెంట్ పీక్స్లో ఉన్నాయి, పని మాత్రం జీరోలో నడుస్తుంది కదా. ఇది ప్రజలకు తెలవాలనే ఉద్దేశంలోనే స్వయంగా జగన్మోహన్ రెడ్డి గారే ఈ వ్యాఖ్యలు చేయడం ఇప్పుడు హాట్ టాపిక్గా మారింది, సంచలనంగా మారింది. చూడాలి మరి ఏం జరుగుతుందో రాబోయే రోజుల్లో. ఈ వీడియో అసలు లైక్ కొట్టి షేర్ చేయండి.